అందరికీ నమస్కారం అండి. నా పేరు పాపిశెట్టి వెంకటలక్ష్మ. మేము వచ్చేసి సార్తో ఇంచుమించు ఎనిమిది నెలల నుంచి జర్నీ చేస్తూ ఉన్నాము. అనేక అనాథ శవాలకైతేనేమి, ఎన్నో కార్యక్రమాలలో, భోజనాల విషయాలలో అయితేనేమి, ముఖ్యంగా నాకు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్గా రావడం చేయడం ఒక స్త్రీ అయినప్పటికీ కూడా కూడా ఎందుకంటే ఒకప్పుడు మా పరిస్థితి ఎలా ఉండింది ఏమి, అనేక మందికి భోజనాలు పెట్టడము, అనాథ ఆశ్రమం నడిపించడము చేయడము, అనాథ శవాలు మోయడము కూడా ఎంతో పుణ్యం చేసుకునేది. ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడినప్పుడు కూడా నిజంగా సారు అలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు సార్కి నా నా తరపున వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాలాంటి వాళ్ళు ముందుకు సాగిపోవడానికి చేసేదానికి కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టేటప్పుడు ధైర్యంగా ముందుకు వచ్చేదానికి చాలా మంది అన్ని దానిలలో అన్ని విషయాలలో వస్తారు. కానీ ఒక చనిపోయిన దాంట్లో ఒక శవం మోయాలా చేయాలి అంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇబ్బంది పడతారు. కానీ మా ఏం భయపడొద్దు, చేయొద్దు, ఖచ్చితంగా మనకు ముందుకు వెళ్ళేదానికి దేవుడు సహాయం చేస్తాడు అన్నప్పుడు నిజంగా ఆ ధైర్యం మాటలే మేము ఈరోజు ఇట నిలబడి మాట్లాడగలుగుతున్నాము. మేము కూడా నాలుగు సంవత్సరాలు అవుతుంది కృపా అగ్నిషారోన్ ట్రస్ట్ పెట్టి. మేమైతే ఇప్పటివరకు పేదలకి ఆహారము, బట్టలు పంచడము, ఏదైనా హెల్త్ విషయస్ ఉంటే వాళ్ళకి సహకరించడము చేయడము, వాళ్ళకు హాస్పిటల్కు సంబంధించినటి చేయగలుగుతున్నాము. అందుని బట్టి అందరికీ వందనాలు.
నమస్కారం. మా మేము మే హెల్ప్ ఫౌండేషన్ సంస్థ ద్వారా దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. వీటికన్నిటికీ ప్రొద్దుటూరు ప్రజలు మరియు చుట్టుపక్కల ప్రజలు కూడా సహకరిస్తూ ఉన్నారు. ఇప్పటికీ దాదాపు మేము నాలుగు వేలు పైగానే అనాథ శవాలను మోసాము మా సొంత భుజాలతో. ఎవరు లేని వారికి తోడుగా నిలుస్తూ ఉన్నాము. మేము ఉండగా ఎవరు అనాథలు కాదని చెప్పి అందరికీ ధైర్యం చెప్తూ ఉన్నాము. ఎవరు కూడా అనాథ రెండు అనాథాశ్రమాలు మెయింటైన్ చేస్తూ ఉన్నాము.
అనాథ ఆశ్రమాలు అయితేనే
దాంతోపాటు బ్లడ్ డొనేషన్ క్యాంపులు, వికలాంగులకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఇలా ఎన్నో కార్యక్రమాలు మన చైర్మన్ మోరే లక్ష్మణరావు గారి సహకారంతో ఇన్ని ఇన్ని రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నా ఉన్నాము. నిన్ననే పది పది సంవత్సరాల కార్యక్రమం కూడా పూర్తయింది. మా ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేస్తున్న మా సభ్యులందరూ కూడా, మన మేడం గారు, ఇలా చాలామంది మెంబర్స్ కూడా ఇప్పటికీ ఎంతోమంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సేవ చేస్తూ ఉన్నారు. మీరు ఎవరైనా కూడా మాకు సహకరించి మాతో సభ్యులుగా చేరడానికి, మాతో పాటు ఈ కార్యక్రమానికి ముందుకు నడచడానికి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి మీరు సహకరించగలరు.
ఇది ఓన్లీ ప్రొద్దుటూరు వరకేనా?
లేదు, పొద్దుటూరు
చెప్తాను. మా ఈ కార్యక్రమాలు ప్రొద్దుటూరు ఒకటే కాకుండా ప్రొద్దుటూరు మరియు జమ్మలమడుగు చుట్టుపక్కల ప్రాంతాలు, నెక్స్ట్ అక్కడ నుంచి వచ్చేసి యాడికి, కాజీపేట ఇక్కడ కూడా జరుగుతూ ఉన్నాయి.
యాడికి
దగ్గరలో మన ఈ చిత్తూరు జిల్లా, కడప జిల్లా, అనంతపూర్ డిస్టిక్ ఇక్కడ కూడా ఓపెన్ చేయబోతూ ఉన్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించగలరు.
ఇది ఫండ్స్తో జరుగుతుందా లేకుంటే మీ సొంతంగా
లే మా సొంతంగా
ప్రస్తుతానికైతే సొంతంగా జరుగుతూ ఉంది. ఎవరైనా దాతలు వస్తే కూడా తీసుకుంటాం.
దాతలు వస్తే?
దాతల ద్వారా కొద్దిగా మా
చెప్దాం చెప్దాం.
మీరు చెప్పండి సార్, సంస్థ పెట్టినప్పటి నుంచి ఎంతమందితో స్టా- స్టార్ట్ చేశారు?
సార్ నమస్తే sir. May I help you foundation రెండు మూడు మూడు రెండు వేల పద్నాలుగులో స్థాపించబడినది. ఫౌండర్ అయిన నేను ఈ సంస్థ నందు ఎన్నో సేవా కార్యక్రమం చేసుకుంటూ ముందుకు పోతున్నాను. మాకున్న దాతలకు, మా- మాకున్న ఆ, ఫౌండేషన్కు సపోర్ట్ చేస్తున్న వ్యక్తులకు అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేము చేస్తున్న సేవల్లో ప్రతి ఒక్కరూ మాతో భాగస్వాములై మమ్మల్ని ఎంతో ముందుకు నడిపిస్తున్న ప్రొద్దుటూరు ప- పట్టణ ప్రజలకైతేనేం, మీడియాకైతేనేం, ఇంకా మిగతా వారికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తె- తెలియజేసుకుంటున్నాను. ఇంకా మమ్మల్ని ముందుకు కొనసాగించేలా చూడాలని ఆ, ప్రత్యేకంగా మీడియా వారికి, టీవీ ఛానల్స్ వారికి కోరుకుంటున్నాను. Thank you అండి.